ప్రజల నుండి మీకు ఎలాంటి స్పందన వస్తుంది? ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని స్వాగతిస్తున్నారు?
ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. అలాగే ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. జగనన్న పాలనలో సంక్షేమ పథకాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మాకు మంచి పాలన అందిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పడం జరుగుతుంది.
సార్, ప్రజలకు సంబంధించి పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కువ శాతం మన తాగునీటి సమస్య, కొండ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ తాగునీటి సమస్య, అలాగే డ్రైనేజ్ సంబంధించి మౌలిక సదుపాయాలకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకు సంబంధించి మీరు ఏమైనా స్పష్టమైన హామీలు ఇస్తున్నారా?
తప్పకుండా ఇప్పుడు దాకా చాలా వరకు తాగునీటి సమస్య చాలా వరకు పరిష్కారం అయిపోయింది. అలాగే కొండ ప్రాంతం కూడా మేము వాటర్ ట్యాంకులు కట్టి అనేక సదుపాయాలు ప్రజలకు చేకూర్చే విధంగా మేము పనిచేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే రిటైనింగ్ వాల్స్ కానివ్వండి, సైడ్ డ్రైన్స్ కానివ్వండి, అలాగే మెట్ల మార్గం కానివ్వండి, అలాగే ఎలక్ట్రిక్ ఫెసిలిటీస్ కానివ్వండి, అన్ని సదుపాయాలు మేము సమకూర్చి మేము ప్రజల వద్దకు వెళ్తున్నాం. వాళ్ళు జగనన్న పాలనలో మాకు అనేక సంక్షేమ పథకాలు ప్లస్ అభివృద్ధి జరిగిందని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
ప్రతిపక్షం సంబంధించి బీజేపీ పార్టీ తరపు నుంచి పశ్చిమ నియోజకవర్గంగా ధనికుడైన అలాగే వ్యాపారవేత్త అయినటువంటి సుజనా చౌదరి గారిని ఢీకొట్టబోతున్నారు. అంటే మీకు ఎలాంటి నమ్మకం కలుగుతుంది? ఎలాంటి విశ్వసనీయత ప్రజల నుంచి లభిస్తుంది?
సుజనా చౌదరి గారు ఉండడం వల్ల మాకేమీ అభ్యంతరం లేదు. మేము చేసిన అభివృద్ధి, సంక్షేమం, అలాగే మేము చేస్తున్న పాలన చూసి ప్రజలు మాకు స్వచ్ఛందంగా ముందుకొచ్చి బ్రహ్మరథం పడుతున్నారు. అలాగే సుజనా చౌదరి అంటే ఆయన ప్రజాక్షేత్రంలో లేని వ్యక్తి. ఏ ఒక్క కార్పొరేటర్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఆయన నిలబడలేదు ఇప్పుడు దాకా. ఆయన ఇక్కడ సమస్యలు అవగాహన లేదు. ఇది ఒక కొండ ప్రాంతం. ఆ కొండ ప్రాంతాన్ని ఒక 12-13 డివిజన్ల దాకా కొండ ప్రాంతం ఉంది. ఆ కొండ ప్రాంతం మొత్తం నివసిస్తున్న వారికి మేము తోడుగా వాళ్ళందరికీ అండగా ఉంటున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి ఈరోజు సుజనా చౌదరి గారు వచ్చేసి మొత్తం మార్చేస్తాం, అలాగే సింగపూర్ చేసేస్తాం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న పేద ప్రజలు, సామాన్యులు ఉన్నారు చాలామంది, కులమతాలకు అతీతం ఉండే నియోజకవర్గం ఇది. ఈ నియోజకవర్గంలో ఆయన మొత్తం మార్చేస్తాను, హడావుడి చేసేస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ప్రజలు నమ్మే స్థితిలో ఎవరు లేరు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు ఇలాంటి గ్రాఫిక్సే అమరావతిలో చూపించారు. మరోసారి ఆయన చంద్రబాబు నాయుడికి ఆయన బినామీ. మరి ఆయన ఈరోజు అలా చెప్పడం చాలా మందికి బాధపడుతున్నారు. ఏంటి కావాలని చెప్పేసి ఎన్ని గ్రాఫిక్స్ చూపిస్తున్నారు, కావాలని చెప్పేసి మాయ మాటలు చెప్తున్నారు, మాయా హామీలు ఇస్తున్నారని చెప్పేసి ప్రజలు వాళ్ళకి నమ్మే స్థితిలో లేరని చెప్పి తెలియజేస్తున్నారు.
సార్, ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా అధికారంలో వైసీపీ అధికారంలో ఉందో ఆ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యేగా కొనసాగారు. అయితే ఇప్పుడు గతంలో చేయని అభివృద్ధి కానీ ఇప్పుడు కొత్తగా చేసే అభివృద్ధి కానీ ఏముందంటారు?
గతంలో ఇక్కడ ఉన్న శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, పార్కులు కానివ్వండి, వాటర్ ట్యాంకులు కానివ్వండి, అనేక కోట్లాది రూపాయలతో 450 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో. అలాగే అనేక సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ మేము ప్రజల దృష్టికి తీసుకెళ్ళి మేము చేసిన అభివృద్ధిని చూపించి మరి వాళ్ళకి ఓట్లు అడుగుతున్నాం. వాళ్ళు ప్రజాపక్షాన మాకే మద్దతు పలుకుతున్నారు. వాళ్ళు మాకే ఓటేసి జగనన్న పాలనే మళ్ళీ కావాలి అని చెప్తున్నారు.
పశ్చిమ నియోజకవర్గం సంబంధించి ఏవైతే మెజారిటీ ఓటింగ్ ఉందో, మైనార్టీ ఓటింగ్, ముస్లిం మైనార్టీ ఓటింగ్ మొత్తాన్ని కూడా మీకు మద్దతు పలికే అవకాశం ఉందంటారా?
100% మైనార్టీలు అందరూ వైఎస్ఆర్ పార్టీ వైపే ఉన్నారు. అలాగే వాళ్ళు నల్ల చట్టాలు తీసుకొచ్చి మైనార్టీల్లో ఒక అలజడిని సృష్టిస్తున్నారు. సిఏఏ, ఎన్ఆర్సీ అని చెప్పి రేపు 4% రిజర్వేషన్ క్యాన్సిల్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇది కావాలని చెప్పి ఈ ఒక మతతత్వ పార్టీ ఇది కావాలని చెప్పేసి ఇక్కడ అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండే నియోజకవర్గంలో మత కల్లోలాలు సృష్టించే విధంగా వాళ్ళు ప్రచారాలు చేస్తున్నారు. దానికి ఇక్కడ నమ్మే స్థితిలో ఎవరు ప్రజలు లేరు. కావాలని చెప్పేసి అవి చేస్తాం ఇవి చేస్తామని మాయ మాటలు చెప్పడం, చిన్న చిన్న వాళ్ళకి కూడా మేము డబ్బులు ఇస్తామని చెప్పడం, అలాగే పార్టీలో ఉన్న వాళ్ళ నాయకుల్ని పిలుచుకొని డబ్బులు ఇస్తామని చెప్పేసి దగ్గర చేర్చుకొని ఎవరికి ఏమి హామీలు ఇవ్వకుండా వాళ్ళకి కండవాలేసి పక్కన కూర్చోబెట్టి ఏదో గ్రాఫిక్స్ చూపించుకొని ఏదో పబ్బం గడిపేస్తున్నారు. కానీ ఇక్కడ వాళ్ళు వచ్చి చేసేదేం లేదు, ఒరిగేదేం లేదు. సుజనా చౌదరి అనే వ్యక్తి ఆయన గురించి అందరికీ తెలిసిందే. బ్యాంకీలు రాబడి చేసే వ్యక్తి ఈరోజు నియోజకవర్గ ప్రజలకి ఏం చేస్తాడు? ఆయన కావాలని చెప్పేసి బూటకపు మాటలు అబద్ధాలు చెప్తూ ఏదో చేసేస్తానని చెప్పి తిరుగుతున్నాడు. కానీ ఆయనకి నమ్మే స్థితిలో ఈ నియోజకవర్గ ప్రజలు లేరని చెప్పి తెలియజేస్తాను.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ప్రజలకి ఎలాంటి సందేశాన్ని ఇస్తారు?
తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. నేను భారీ మెజార్టీతో నేను గెలుస్తాను. ఈ యొక్క నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో నేను గెలుస్తాను. గెలిచి ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటా. స్థానికుణ్ణి, నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి నేను ప్రజల్ని అభ్యర్థించడం జరుగుతుంది. తప్పకుండా ప్రజల్లో మమేకయ్యి ప్రజలతో ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యని నా సమస్యగా భావించి ముందుకెళ్తాను. ఎప్పుడు నిత్యం ప్రజల్లో నేను అందుబాటులో ఉండే వ్యక్తిని. గతంలో కూడా కార్పొరేటర్ కానివ్వండి, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఒక సమన్వయకర్తగా నేను ఎన్నో బాధ్యతలు చేపట్టడం జరిగింది. ప్రజల ఆదరాభిమానాలు పొంది ఉన్నాను నేను. తప్పకుండా ప్రజల మద్దతు నాకే ఉంటుంది అని చెప్పేసి మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, మొత్తంగా అయితే సుజనా చౌదరి గారు ఏదైతే పార్టీ ఉందో బీజేపీ సంబంధించి టీడీపీ జత కట్టిన బీజేపీ పార్టీ కూడా ముస్లిం మైనార్టీలని ఆందోళనకు గురి చేసే విధంగా, అలాగే మత కల్లోలం సృష్టించే విధంగా వాళ్ళ వ్యవహార శైలి ఉందని, మొత్తం మీద విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం మొత్తం కూడా తనకే దక్కుతుందని, గత కొంతకాలంగా ఆయన ప్రజాప్రతినిధిగా ప్రజల్లో నిత్యం ఉంటున్నానని, ఆయనకే మద్దతు, తనకే మద్దతు ఉంటుందని చెప్పి ఆయన ఘంటాపథంగా చెబుతున్నారు.